భారత్ పట్ల అమెరికా వ్యవహరిస్తున్నటువంటి తీరుపైన రష్యా అధ్యక్షుడు పుతిన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. విదేశీ ఒత్తిడికి భారత్ తలొగ్గదని ఆయన స్పష్టం చేశారు. భారతదేశ అవమానాన్ని ఎప్పటికీ కూడా అనుమతించదు అని ఆయన చెప్పుకొచ్చారు. ప్రధాని నరేంద్ర మోడీ ఇట్లాంటి చర్యల్ని అనుమతించరని పుతిన్ గురువారం డొనాల్డ్ ట్రంప్ పరిపాలనను విమర్శించారు. రష్యాతో ఇంధన కొనుగోలును నిలిపివేయాలని అమెరికా భారత్ పైన ఒత్తిడి తెస్తున్నటువంటి విషయం తెలిసిందే కదా. అయితే ఈ నేపథ్యంలో పుతిన్ నుంచి ఈ హెచ్చరికలు వచ్చాయి. మరి దక్షిణ రష్యాలోని సోచిలో నల్ల సముద్రం రిసార్ట్లో భారతదేశంతో సహా 140 దేశాల నుంచి భద్రతా భౌగోళిక రాజకీయ నిపుణులు అంతర్జాతీయ వేదికలో పుతిన్ మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. రష్యా వాణిజ్య భాగస్వాములపైన అధిక సుంకాలు విధిస్తే అది ప్రపంచ ఇంధన ధరలను పెంచుతుందని, యుఎస్ ఫెడరల్ రిజర్వ్ రేట్లను ఎక్కువగా పెంచాల్సి వస్తుందని అన్నారు. అది యుఎస్ ఆర్థిక వ్యవస్థకే ప్రమాదకరమని కూడా హెచ్చరించారు. డిసెంబర్ నెలలో పుతిన్ భారత్ పర్యటనకు వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయన ఈ వ్యాఖ్యలు రావడం ఆయన నుంచి ఒక గమనార్హం అని చెప్పుకోవాలి. రష్యా నుంచి భారత్ భారీగా ముడి చమురు దిగుమతి చేసుకోవడం వలన భారతదేశంతో వాణిజ్య అసమతుల్యతను తగ్గించడానికి చర్యలు రూపొందించాలని పుతిన్ ప్రభుత్వాన్ని ఆదేశించారు. భారతదేశంతో మాకు ఎప్పుడు కూడా ఏ సమస్యలు కూడా లేవు, అంతర్రాష్ట్ర ఉద్రిక్తతలు కూడా లేవు అని ఆయన అన్నారు. భారత్ రష్యా నుంచి ఇంధన కొనుగోలు నిలిపివేస్తే అది 9-10 బిలియన్ల డాలర్ల నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రధాని మోడీ తనకు మంచి స్నేహితుడని పుతిన్ అన్నారు. అమెరికా విధించినటువంటి శిక్షణాత్మక ఈ కఠినమైనటువంటి సుంకాల కారణంగా భారత్ ఎదుర్కొంటున్నటువంటి నష్టాల నుంచి ముడి చమురు దిగుమతి ద్వారా దాన్ని సమతుల్యం చేస్తాము మేము అని చెప్పారు ఆయన. వాణిజ్య అసమతౌల్యతను తగ్గించడానికి రష్యా భారతదేశం నుంచి మరిన్ని వ్యవసాయ ఉత్పత్తులను మరియు మందులను కొనుగోలు చేయవచ్చని ఆయన అన్నారు. అమెరికాకు రష్యా అణు ఇంధనాన్ని సరఫరా చేస్తుందని, భారత్ తమ నుంచి ఆయిల్ కొంటే తప్పేంటని పుతిన్ యుఎస్ ద్వంద్వ నీతిని ఇక్కడ ఎత్తి చూపారు, విమర్శించారు. నమస్తే.